2025-26 ఆర్థిక సంవత్సరం 2026-27 అసెస్మెంట్ ఇయర్ కోసం కొత్త పన్ను విధానంలో భారతదేశపు ఆదాయపు పన్ను స్లాబ్లలో ప్రధాన మార్పులండి. ఆదాయం ప్రకారం పన్ను స్లాబులు ఎలా ఉంటాయంటే, 4 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి పన్ను లేదు. ఇదే గతంలో అయితే 3 లక్షల వరకు పన్ను లేదు. అయితే ఇప్పుడు 4 లక్షల నుంచి 8 లక్షల వరకు 5% అయితే పన్ను ఉంటుంది. అలాగే 8 లక్షల నుంచి 12 లక్షల వరకు 10% అయితే పన్ను ఉంటుంది. అలాగే 12 లక్షల నుంచి 16 లక్షల వరకు 15% పన్ను ఉంటుంది. అలాగే 16 లక్షల నుంచి 20 లక్షల వరకు 20% పన్ను ట్యాక్స్ ఉంటుంది. అలాగే 20 లక్షల నుంచి 24 లక్షల వరకు 25% పన్ను కొత్త స్లాబ్ ట్యాక్స్ ఉంటుంది. ఇక 24 లక్షలకు పైగా ఆదాయం ఉన్నవారు 30% ట్యాక్స్ విధించబడుతుంది. అలాగే ఇక గరిష్ట సర్చార్జీ రేటును 25% వద్ద పరిమితం చేశారు. ఇక కొత్త పన్ను విధానం డిఫాల్ట్ విధానంగానే కొనసాగుతుంది. తక్కువ మినహాయింపులు ఉండటం వల్ల మినహాయింపులు తక్కువగా క్లెయిమ్ చేసేవారికి ఇది మరింత లాభదాయకం అవుతుంది. అలాగే ఇక ఈ పన్ను విధానంలో అదనపు ముఖ్యాంశాలు కనుక చూసినట్లయితే, ప్రాథమిక మినహాయింపు పరిమితి 3 లక్షల నుంచి 4 లక్షలకు పెంచబడింది. ఇది తక్కువ ఆదాయం కలిగిన వర్గాలకు ఎక్కువ పన్ను ఉపశమనం కల్పిస్తుంది. అలాగే 20 లక్షల నుంచి 24 లక్షల వరకు ఆదాయానికి కొత్తగా 25% పన్ను స్లాబు ప్రవేశపెట్టబడింది. అలాగే సెక్షన్ 87A కింద పన్ను రాయితీని 12 లక్షల వరకు ఆదాయానికి విస్తరించారు. దీని ద్వారా ఈ పరిమితి వరకు పన్ను బాధ్యత సున్నాగా ఉంటుంది. అలాగే గరిష్ట సర్చార్జీ రేటును 25% వద్ద పరిమితం చేశారు. ఇక కొత్త పన్ను విధానం డిఫాల్ట్ విధానంగానే కొనసాగుతుంది. తక్కువ మినహాయింపులు ఉండటం వల్ల మినహాయింపులు తక్కువగా క్లెయిమ్ చేసేవారికి ఇది మరింత లాభదాయకం అవుతుంది. జీతం పొందేవారికి మరియు పెన్షన్ పొందేవారికి స్టాండర్డ్ మినహాయింపు 75,000కి పెంచబడింది. ఈ మార్పులు పన్ను నిర్మాణాన్ని సులభతరం చేస్తాయి. అనేక పన్ను చెల్లింపుదారులపై పన్ను భారాన్ని తగ్గిస్తాయి. అలాగే పాత విధానంతో పోలిస్తే కొత్త విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తాయి.